హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel Khairun Nisha vlogs అండి. ఈరోజు నేను పప్పు సూపు చేస్తున్నాను. నాలుగవ రోజు రంజాన్ రోజు చేసిన వంట అనమాట ఇది. ఆ రోజు నేను ఏం చేశాను అనేది చూపిస్తున్నాను, చూసేయండి పప్పు సూప్ ఎలా చేయాలను.
ఇవి వచ్చేసి పప్పు సూప్లోకి వేసామన్ వేస్తామన్నమాట. మనము కట్ చేసుకొని ఉల్లగడ్డ రెండు, ఒక టమాటో, ఒక క్యారె రెండు క్యారెట్, ఇవి రెండు, ఆనియన్ రెండు, ఆనియన్ ఒకటి కట్ చేసి మనము పప్పులో ఉడికించుకోవాలి పప్పు సూప్ కోసం అన్నమాట. చూడండి, పప్పు అయితే మెత్తగా ఉడికిపోయింది పప్పు. ఇప్పుడు నేను ఏం వేస్తాను అంటే మనం కట్ చేసుకున్న కూరగాయలు వేస్తున్నాను. చూడండి, మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయలు వేస్తున్నాను. ఇవి కూడా మెత్తగా ఉడికిపోవాలన్నమాట. ఇవి కూడా మెత్తగా ఉడికించుకొని మళ్ళీ మనము మిక్సీ పట్టుకోవాలి. బ్లెండర్ ఉంటే బ్లెండర్తో చేస్తే మంచిది, ఎందుకంటే వేడి మీద మనం మిక్సీలో వేస్తే మింద పడుతుంది. చాలా జాగ్రత్తగా చేసుకోవాలి, ఓకేనా? పప్పు సూప్లో ఇప్పుడు జీలకర్ర పొడి, మిరియాల పొడి వేస్తున్నాను. ఉప్పు నేను వేయలేదు కదా ఫస్ట్. చూడండి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ వచ్చి మిరియాల పొడి. దండిగా క్వాంటిటీ ఎక్కువ కాబట్టి ఎక్కువ వేసాను ఈరోజు. ఇంకా ఉప్పు వేయాలి, సరిపడా ఉప్పు ఒక స్పూన్ వేసాను, దండిగా ఉంది కాబట్టి. దీన్ని బాగా కలిసేలాగా కలుపుకోవాలి, అంతేనండి. ఇంకా ఇటు సైడ్ చూడండి, మనకు ఆనియన్ ఫ్రై అవుతుంది. ఫ్రై ఫ్రై అయిన ఆనియన్ దీంట్లో వేసేయాలి, అంతే. సూప్ అయితే అయిపోయింది. చూసేయండి, సూప్ అయితే రెడీ అయిపోయింది. మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్ ఇప్పుడు దీంట్లో వేసేస్తున్నాను. ఇది ఫ్లేవర్ మంచి తాలింపు లాగానే, మనం తాలింపు ఎలా పెడతామో అది అలాగా ఆనియన్ ఫ్లేవర్ వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. దీంట్లో మనం నిమ్మకాయ పిండుకొని తాగేయడమే సూపర్ అనమాట. ఫీవర్ వచ్చినప్పుడు కానీ, దగ్గు జలుబు ఇలా చేసినప్పుడు, వీక్గా ఉన్నప్పుడు ఇది చాలా బాగా పనిచేస్తుంది, యూజ్ అవుతుంది, చాలా మంచిది కూడా, ఓకేనా? మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.